బీద బడుగు వర్గాలకు బాగుంటుంది, సంపన్న వర్గాలకు పనిచేసే విధంగా ఆయన పనిచేసినటువంటి తీరు మనం మరవకూడదు. మీరు బాగా గమనించాలి. ఇదే ఇలాంటి ఎండుకాలం చాలా రోజుల కింద కూడా వచ్చింది. కానీ మిషన్ భగీరథ అని పెట్టి ఇంటింటి నీళ్ళు ఇచ్చినటువంటి మాట మనం మరవకూడదు. అదేవిధంగా ఇంతకుముందు యాదన్న గారు చెప్పినట్టుగా కంటి రెప్పకు కొట్టినంత కూడా మరి కరెంటు పోకుండా ఉంచినటువంటి మాట. వీటినన్నింటినీ మీరు బాగా గమనించాలి. ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు మీకు క్లియర్గా మాట్లాడడం జరిగింది. మరి పెద్దలు మాజీ మంత్రివర్యులు మరి సబితా ఇంద్రారెడ్డి గారు నిరంతరం ఆమె నిద్ర లేకుండా 7 ప్రాంతాలు, 7 అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలలో ఎటు చూసినా ఆమె అయ్యి మన గెలుపు గురించి ఏ విధంగా పనిచేస్తుందో మీరందరూ గమనించాలి. మంచి చేయడానికి మనం అందరం కలిసికట్టుగా ఉందాం, చెడును విడనాడదాం, మంచి ప్రయత్నం చేసే ప్రయత్నం చేద్దాం. మీరు బాగా గమనించాలి. ముగ్గురం కూడా మరి brs నుంచి గతంలో పోయినటువంటి వాళ్ళం. ఇప్పుడు నేను కాంటెస్ట్ చేస్తానన్న వ్యక్తి కూడా. నేను 5 సంవత్సరాలు జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశాను.